తాబేళ్లను రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. వన samudram tabella పిల్లల సంరక్షణ కేంద్రం మరియు పర్యావరణ పర్యాటక కేంద్రం వారు చిల్లకూరు మండలం గుమ్మళ్లదిబ్బ బీచ్ వద్ద ఉన్న సముద్రంలోకి తాబేళ్ల పిల్లలను వదిలారు. జిందాల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, జిల్లా అటవీ శాఖ అధికారి వివేక్లు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ తదితరులు మాట్లాడారు.
శ్రీ వివేకేశ్వరం గట్టిగా మోగిద్దాం. గోన్ నాకు త్రీ ఇయర్స్ లో.
కాపాడుకోకపోతే ఒక ఐదు పది సంవత్సరాల తర్వాత ఆ thabelu అనేది ఉండవు. అవి లేకపోతే మనకు జరగాల్సినటువంటి నష్టాలు చాలా ఎక్కువ, మనకు తెలియకుండానే చాలా ఎక్కువ అరిష్టాలు నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనే ప్రభుత్వం కూడా వీటన్నిటిని మరీ ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సంరక్షించడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కేవలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక్కళ్ళే మనకి వాళ్ళ శక్తి సరిపోదు చేయాలంటే, ఎందుకంటే అందరి నుంచి కోఆపరేషన్ ఉండాలి. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా అంటే లోకల్ మన గ్రామస్తుల నుంచే ఎక్కువ ఇది ఉండాలి. మీరందరూ కూడా చాలా మంది ఇక్కడ మత్స్యకారులే ఉంటారు, మీరందరూ కూడా samudram మీద జీవించే వాళ్ళే. మీకు కూడా తెలుసు సముద్రంలో ఎంత మనకి జీ ఇవన్నీ కూడా పరిరక్షిస్తేనే మీకు కూడా రేపు మీ రాబోయే తరాలకు కూడా మంచిది. అందుకని ఏది చేసినా మనం చేపల వేట చేసినా కానీ ఏది చేసినా కూడా మనం ఇప్పుడు బ్యాన్ పీరియడ్ ఉంది, ఏప్రిల్ పదిహేను నుంచి మనం బ్యాన్ చేస్తాం. ఎందుకు బ్యాన్ చేస్తున్నాం? ఒక రెండు నెలలు ఇబ్బంది పెట్టకుండా పెడితే మనకే ఎక్కువ ఇది వస్తుంది, మనకి ఫిషింగ్ ఎక్కువ వస్తాయి. ఈ రెండు నెలలు అవి బ్రీడింగ్ సీజన్, అంతేనా? వీటికి కూడా అంతే. మామూలుగా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఈ నాలుగు నెలలు ఈ తాబేళ్ళన్నింటినీ కూడా మనం ఎక్కడి నుంచో వేల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి మన తీర ప్రాంతాలకు వచ్చి ఇక్కడ అవి నెస్టింగ్ ఇక్కడ గుడ్లు పెడతాయి. కేవలం గుడ్లు పెట్టడం కోసం సుమారుగా వేల రెండు వేల కిలోమీటర్లు అవి వాటికి దేవుడిచ్చిన వరం. వాటికి వాటి శరీరంలో అవి ఇక్కడ ఎలా రావాలో వాటికి జీపీ, మనం ఇప్పుడు ఫోన్లో జీపీఎస్ పెట్టుకొని పోతాం ఎక్కడికైనా తెలియని ప్లేస్కి, వాటికి దాని బాడీలోనే జీపీఎస్ ఉంది. ఎట్లా వెళ్ళాలి ఏంటనేది దాని బాడీలోనే అది అమర్చబడింది. అది దాని ప్రకారం రెండు వేల samudram, ఇప్పుడు మామూలు రోడ్డు మీద వెళ్ళాలంటే డైరెక్షన్ ఏదో ఉంటుంది, అటు ఇటు వెళ్ళాలని. samudram ఎటు తెలియకుండా అది ఇంత దూరం వచ్చిందంటే అదంతా కూడా దేవుడు దానికి ఇచ్చినటువంటి మంచి ఒక అద్భుతమైనటువంటి శక్తి. దాన్ని మనము మన అదృష్టం కింద భావించాల్సింది ఏంటంటే మన తీర ప్రాంతాలకి అది వస్తుంది, మన రాష్ట్ర మన రాష్ట్రంలోని తీర ప్రాంతాలకి అది వస్తుంది.